bhakthi tv ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారికి గ్రహ సంచారం ఎలా ఉండనుంది, వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది, ఎటువంటి దానాలు చేస్తే మంచిది ఇత్యాది అంశాలు మనకు తెలియచేయటానికి ఈనాటి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు స్వర్ణ పతకాలు సాధించిన డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. నమస్కారం. గ్రహ సంచార గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం సింహలగ్నం, సింహలగ్నంలో సూర్యబుధుల సంచారం కొనసాగుతోంది. శుక్రకేతువులు కన్యలో, మకరంలో చంద్రుడు, కుంభంలో శని, ఎప్పటిలాగానే మీనంలో రాహువు, వృషభంలో గురువు, మిథునంలో కుజుడు. ఇది గ్రహ సంచార గమనం.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ప్రధానంగా దశమంలో చంద్రుడు, తృతీయంలో కుజుడు, ద్వితీయంలో గురువు, ఏకాదశస్థ శని, షష్ఠోపజయగతుడైన కేతువు. గ్రహాలన్నీ చక్కగా ఉన్నాయి. అదృష్టం బ్రహ్మాండంగా ఉంది. ఈ అదృష్ట కాలంలోనే మంచిని సాధించాలి. మనోబలం విజయాన్ని ఇస్తుంది. ఆశించిన ఫలితాలు త్వరగా సిద్ధిస్తాయి. మొదలుపెట్టిన పనులు సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి, మీరు చేకూరుతుంది. భాగస్వామితో కలిసి నిర్ణయాలు తీసుకుంటే అదృష్టం వరిస్తుంది. విశ్వాసంతో కృషిని కొనసాగించండి. విఫలం చెందకుండా సరైన ప్రయత్నం చేయండి. అంటే ఏ ప్రయత్నం చేస్తామో ఆ ప్రయత్నంలో సఫలం కావాలి. ఆ ప్రయత్నం సఫలమైతే మంచి జరుగుతుంది. మీ నమ్మకం ఉత్సాహాన్ని ఇస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధిని సాధించడానికి మార్గం సుగమమవుతుంది. తోటివారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. ధార్మిక చింతనతో ముందుకు సాగండి. ఒక ప్రణాళిక ప్రకారంగా చేసే పనుల్లో లాభం ఉంటుంది. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. వ్యాపారంలో చురుగ్గా పాల్గొనండి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో మీకు కలిగిన ఆలోచనలతోనే మీరు నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారరీత్యా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అవసరం. మొహమాటం వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరిస్తే సరిపోతుంది. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
మేషరాశి వారికి శుభయోగాలున్నాయి. మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానిస్తే సరిపోతుంది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
మహాలక్ష్మి అమ్మవారిని చక్కగా దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. నాలుగో రాశిలో బుధుడు, ఐదో రాశిలో శుక్రుడు, పదకొండులో రాహువు. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంది. బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా అధిక లాభాలు కలుగుతాయి. కాలానుగుణంగా సమయస్ఫూర్తిని ప్రదర్శించి కార్యసిద్ధిని సాధించాలి. లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది కాబట్టి ఆర్థికపరమైన అభివృద్ధికి బాటలు వేయాలి. గృహవాహన యోగాలు శుభాన్ని ఇస్తాయి. స్థిరాస్తిని వృద్ధి చేసుకునే అవకాశం ఉంది. ఆ దిశగా అడుగులు వేయాలి. ఒక ప్రణాళిక ప్రకారంగా పనిచేయడం ద్వారా ఆశయం నెరవేరుతుంది. ఆశయ సాధనలో ఆత్మీయుల సూచనలు అవసరమవుతాయి. అలాగే వైవిధ్య భరితంగా ఆలోచించి పనిచేయండి. మీ అభీష్టానికి తగ్గట్టుగా పనులు నెరవేరుతాయి. ప్రారంభించిన పనులను మధ్యలో ఆపవద్దు. వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా విఘ్నాలు తొలగుతాయి. అనుకున్నది సాధిస్తారు. సహనాన్ని పరీక్షించేవారుంటారు. ఓర్పుతో వ్యవహరించాలి. సున్నితమైన అంశాలలో శాంతంగా సంభాషించండి. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. సాంకేతిక లోపాలు రాకుండా నిర్ణయాలు తీసుకోండి. మానసిక ఒత్తిడిని అధిగమించడానికి ప్రయత్నం చేయండి.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
చతుర్థంలో సూర్యయోగం ఉన్నది కాబట్టి సూర్యుణ్ణి దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
గోధుమలు దానంగా అర్పించండి.
మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. మూడో రాశిలో సూర్యుడు, నాలుగులో శుక్రుడు, దశమంలో రాహువు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ప్రయత్నాలు విజయవంతమవుతాయి. స్థిరత్వం ఏర్పడుతుంది. స్థిరమైన నిర్ణయాలతో కలిసి వస్తుంది. తోటి అధికారులతో సమన్వయం కుదురుతుంది. పెద్దల నుండి ప్రశంసలుంటాయి. న్యాయబద్ధంగా పనిచేసి మెప్పిస్తారు. ఆశించిన ఫలితాలు అందుతాయి. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధించడానికి అనుకూలమైన కాలం నడుస్తోంది. స్థిరాస్తిపరమైన లాభాలుంటాయి. వాహన సౌఖ్యం పెరుగుతుంది. ప్రయాణాలు విజయవంతమవుతాయి. పరిస్థితులకు తగ్గట్టుగా ప్రణాళికల్ని సిద్ధం చేస్తూ పనిచేస్తే మంచి జరుగుతుంది. విఘ్నాలను సునాయాసంగా అధిగమిస్తారు. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. ఆవేశంగా ఏ పని చేయవద్దు. ఆలోచించి చేసే పనుల్లో స్పష్టత వస్తుంది. మిత్రుల సహాయంతో వ్యాపారంలో లాభం కలుగుతుంది. సంతానానికి మీ వల్ల మేలు జరుగుతుంది. పిల్లల వల్ల మీకు ఆనందం కలుగుతుంది. శాంతంగా సంభాషించండి. నిరంతర సాధనతో అభివృద్ధిని సాధిస్తారు.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు విష్ణు సహస్రనామం చదువుకోవడం చాలా ఉత్తమం.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శ్రీమన్నారాయణమూర్తిని స్మరించండి, దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
తృతీయంలో బుధ సంచారం ఉంది. బుధప్రీతిగా పెసలు దానం చేయండి.
ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి ఐదు గ్రహాలు సహకరిస్తున్నాయి తల్లి. సప్తమంలో చంద్రుడు, ద్వితీయంలో బుధుడు, లాభంలో గురువు, తృతీయంలో శుక్రకేతువులు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. సృజనాత్మక బుద్ధితో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. సకాలంలో వాటిని అమలు చేయడం ద్వారా అనుకున్న పనులు వెంటనే పూర్తవుతాయి. వ్యాపారంలో మేలు జరుగుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆశించిన ఫలితాలు లక్ష్మీ కటాక్ష రూపంలో సిద్ధిస్తాయి. వ్యాపారంలో పలు మార్గాల్లో మేలు చేకూరుతుంది. ధనధాన్యాభివృద్ధి సూచితం. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా అదృష్టవంతులవుతారు. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఇప్పుడే తీసుకోండి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. నమ్మకం పెరుగుతుంది. కొందరి వల్ల అశాంతి ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి సౌమ్యంగా సంభాషించాలి. అపార్థాలకు తావు లేకుండా ప్రయత్నించండి. ఉద్యోగపరంగా పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగాలి. ఆవేశానికి గురికారాదు. సమయస్ఫూర్తిని ప్రదర్శించి సమస్యలను పరిష్కరించండి. వారం చివరి భాగంలో ఒక సమస్య పరిష్కారం అవుతుంది. ఎంత శాంతంగా వ్యవహరిస్తే అంత మేలు చేకూరుతుంది.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
వారు ఏ దేవతలను ఆరాధించాలి?
విష్ణు సహితంగా లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ఆరులో చంద్రుడు, పదకొండులో కుజుడు, ద్వితీయంలో శుక్రుడు. ఉత్సాహంగా ఆలోచించి ప్రణాళికలు సిద్ధం చేయండి. మానసిక శక్తి సదా రక్షిస్తుంది. అనాలోచితంగా నిర్ణయాలు తీసుకోవద్దు. దృఢ సంకల్పంతో పనులు మొదలు పెట్టండి. లక్ష్యం సిద్ధించేంత వరకు ఓపికతో పనిచేయండి. అవసరాలకు ధనం అందుతుంది. ఆర్థిక సంపత్తి వృద్ధి చెందుతుంది. మొహమాటం వల్ల ఖర్చులు పెరుగుతాయి. ధర్మబద్ధంగా నిర్ణయాలు తీసుకోండి. ఉత్సాహంగా పనిచేయండి. ఇతరులకు సహాయం చేయబోయి ఇబ్బందులకు గురికారాదు. అవసరాలను దృష్టిలో పెట్టుకుని కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగంలో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. మిశ్రమ కాలంగా ఉంది. వచ్చిన అవకాశాన్ని సింహరాశి వారు సద్వినియోగం చేసుకోవాలి. అధికారులతో సత్సంబంధాలు కొనసాగించాలి. ప్రతి విషయాన్ని సర్దుకుపోతే ఏ ఇబ్బంది ఉండదు. మిత్రభావనతో లక్ష్యాలను పూర్తి చేయండి. బంధువర్గం వారితో సత్సంబంధాలు బలపడతాయి. నమ్మకంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. వారాంతంలో శుభవార్త వింటారు.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారి ఇష్టదేవతా ధ్యానం చేయటం శుభప్రదం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఇష్టదేవతను దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దశమంలో గురువు ఉన్నారు. శనగలు దానం చేయండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. తొమ్మిదిలో గురువు, జన్మశుక్రుడు, ఆరులో శని. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉన్నది. ఎంత కృషి చేస్తే అంత ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఐశ్వర్యవంతులవుతారు. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. అనుకున్నది సాధిస్తారు. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఇతరులు తమపై ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నం చేస్తారు. శాంతంగా సంభాషిస్తే ఏ దోషమూ రాదు. విజయం సిద్ధించేంత వరకు పట్టుదలతో కృషిని కొనసాగించండి. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. అనుభవపూర్వకంగా పనిచేయండి. దగ్గర వారి సలహాలతో మేలు చేకూరుతుంది. నిరంతర సాధన శక్తినిస్తుంది. మీరు చేసే పనిలో నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. కొన్ని సమస్యల్ని పరిష్కరిస్తారు. వారం మధ్యలో ఒక విషయంలో విజయం లభిస్తుంది. అద్భుతమైన భవిష్యత్తు లభిస్తుంది. అలాగే గౌరవప్రదంగా వ్యవహరించే అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. తోబుట్టువుల నుండి మేలు చేకూరుతుంది. వివాదాలకు అవకాశం ఉంది. సౌమ్యంగా సంభాషిస్తే మేలు చేకూరుతుంది. అపార్థాలకు అవకాశం కల్పించకండి. వ్యాపారపరంగా జాగ్రత్తలు అవసరం. సమయస్ఫూర్తితో చిరునవ్వుతో ముందుకు సాగండి. శాంతి లభిస్తుంది.
కన్యా రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మిశ్రమకాలం ఉన్నది కాబట్టి విష్ణువుని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
అలాగే సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి. ఆరోగ్యము, ఆత్మవిశ్వాసము పెరుగుతాయి.
గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఎలా ఉంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. లాభంలో సూర్య బుధులు, ఆరులో రాహువు. బ్రహ్మాండమైన శుభ ఫలితాలుంటాయి. అనుకున్నది వెంటనే సిద్ధిస్తుంది. అధికార యోగం సూచితం. ఏ పని ప్రారంభించినా అందులో త్వరగా విజయం ఉంటుంది. నిండైన ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుని కృషిని కొనసాగించండి. శుభ ఫలితాలు వస్తాయి. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అద్భుతమైన ప్రతిభతో పనిచేసి బంగారు భవిష్యత్తుని సాధించండి. నూతన ప్రయోగాలు సఫలమవుతాయి. తోటివారి నుండి తగినంత సహాయం అందుతుంది. మేలు చేసేవారున్నారు. సునాయాసంగా విఘ్నాలను అధిగమించి కార్యసిద్ధిని సాధిస్తారు. గతంలో ఆగిన పనులు ఇప్పుడు పూర్తవుతాయి. తిరస్కరణ బుద్ధితో ఏ పనులు చేయవద్దు. మంచి బుద్ధితో, బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకొని పనిచేస్తే వ్యాపారంలో కూడా లాభాలు కలుగుతాయి. వ్యాపారంలో తగినంత ప్రోత్సాహం ఉంటుంది. తోటివారి నుండి ప్రశంసలుంటాయి. ప్రోత్సాహంతో ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తారు. ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ధనాన్ని పొదుపుగా వాడుకోవాలి.
తులారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి బాగుంటుంది గురుగారు?
అదృష్టం వరించే విధంగా లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
అష్టమంలో గురు సంచారం ఉన్నది. శనగలు దానం చేయండి.
ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా ఉన్నాయమ్మా. దశమంలో రవి, తృతీయంలో చంద్రుడు, సప్తమంలో గురువు, లాభంలో కేతువు, శుక్రుడు. ముఖ్య కార్యాల్లో త్వరగా విజయం ఉంటుంది. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధించే అవకాశం కలుగుతుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. అప్పగించిన పనులను శ్రద్ధగా నిర్వర్తించి పేరు సంపాదిస్తారు. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. తోటివారి నుండి మంచి గుర్తింపు, ప్రోత్సాహం లభిస్తుంది. మీకు స్థిరమైన ఫలితాలు సిద్ధిస్తాయి. గతంలో ఏర్పడిన ప్రతిష్టంభన తొలగుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. దగ్గర వారి నుండి ఆదరాభిమానాలు లభిస్తాయి. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో పురోగతి ఉంటుంది. ఉన్నత స్థితిని సాధిస్తారు. అనర్థాలకు అవకాశం ఇవ్వకుండా సున్నితంగా సంభాషించండి. శుభప్రదమైన భవిష్యత్తు లభిస్తుంది. క్రమంగా ఆశయాలు నెరవేరుతాయి. నిజమైన ధనలాభం కలుగుతుంది. లభించిన ధనాన్ని జాగ్రత్తగా పొదుపుగా సద్వినియోగం చేసుకోండి. వారం మధ్యలో అదృష్టవంతులవుతారు. వ్యాపారపరంగా సకాలంలో పనులు చేసి విజయం సాధించాలి. వారారంభంలోనే శుభం జరుగుతుంది.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు లక్ష్మీ కటాక్ష సిద్ధికై లక్ష్మీ స్తోత్రాలు పఠించాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. దశమంలో కేతువు, తృతీయంలో శని. ముఖ్య కార్యాల్లో శ్రద్ధగా పనిచేస్తే పనులు పూర్తవుతాయి. సరైన సమయంలో మంచి నిర్ణయాలు తీసుకోవాలి. మంచి ఆలోచన విధానంతో పనులు ప్రారంభించండి, మేలు జరుగుతుంది. మీ కృషిని బట్టి ఫలితం ఉంటుంది. కృషిని ప్రశంసించేవారు ఉంటారు. అనవసరమైన విషయాలలో తలదూర్చి కాలాన్ని వృధా చేసుకోవద్దు. వ్యతిరేక భావనలకు అవకాశం కల్పించేవారుంటారు. ఓర్పుతో ఉండాలి. అంతా మన మంచిగా అన్న ధోరణితో ఆలోచించాలి. మీ ధర్మం మిమ్మల్ని గెలిపిస్తుంది. దయాగుణంతో ముందుకు సాగండి. భగవత్ అనుగ్రహంతో మంచి జరుగుతుంది. ప్రారంభించిన పనులు దైవబలంతో సకాలంలో పూర్తవుతాయి. ఉద్యోగంలో ఒత్తిడికి గురి కాకుండా వ్యవహరించండి. అధికారులతో శాంతంగా ఉండండి. తోటి ఉద్యోగులను కలుపుకుపోవాలి. సమిష్టి కృషి శక్తినిస్తుంది. పట్టుదలతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. వ్యాపారపరమైన ఇబ్బందులు గోచరిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. నష్టం రాకుండా ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేయండి.
ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ధనస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాల్ని దర్శించడం ఉత్తమం.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పిస్తే మేలు చేకూరుతుంది.
గురుగారు, ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి దివ్యంగా ఉందమ్మా. ఐదు గ్రహాలు సహకరిస్తున్నాయి. జన్మచంద్రుడు, షష్ఠ కుజుడు, పంచమ గురువు, భాగ్య శుక్రుడు, తృతీయ రాహువు. మనోబలం సర్వదా ముందుకు నడిపిస్తుంది. విజయాలు వరిస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలను బట్టి ఫలితం ఉంటుంది కాబట్టి అవసరాలను దృష్టిలో పెట్టుకొని బాగా కష్టపడండి. ఫలితం అనుకూలంగా ఉంటుంది. ధనలాభం శుభప్రదం. ఆర్థికంగా మేలు జరుగుతుంది. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. భూగృహ వాహనాలు కలిసి వస్తాయి. లాభాలు గడించే అవకాశం ఉంది. మేలు చేసేవారున్నారు. సద్భావనతో ముందుకు సాగండి. ఉద్యోగంలో సున్నితంగా వ్యవహరించండి. అధికారుల మెప్పు పొందే విధంగా ప్రయత్నం చేయండి. ఒత్తిడిని జయిస్తారు. తోటివారి నుండి తగినంత సహాయం అందుతుంది. సుస్థిరమైన ఫలితాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. దేనికి వెనకడుగు వేయొద్దు. మీ మానసిక శక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. పెద్దలను మెప్పించే విధంగా నిర్ణయాలు తీసుకుంటారు. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. ఇతరులపై ఆధారపడకుండా మీ నిర్ణయాలు మీరు తీసుకొని పనిచేస్తే వ్యాపారంలో ఇతర విషయాల్లో కలిసి వస్తుంది. వారం చివరి భాగంలో మేలు చేకూరుతుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు అష్టలక్ష్మి ధ్యానం చేయడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
మకర రాశి వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
ఐదు గ్రహాలు విశేషంగా యోగిస్తున్నాయి కాబట్టి గ్రహబలం ఉన్నందున దానాలు అవసరం లేదు.
గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి అష్టమంలో శుక్రగ్రహం మాత్రమే యోగిస్తుందమ్మా. ఆర్థికపరమైనటువంటి ప్రయత్నాలు సఫలమవుతాయి. కృషిని బట్టి విజయం ఉంటుంది. అవసరాలకు ధనం అందుతుంది. ఆలోచనలతో అస్తవ్యస్తమైన నిర్ణయాలు తీసుకోవద్దు. అనవసరమైన ఆలోచనలతో అస్తవ్యస్తమైన నిర్ణయాలు తీసుకోవద్దు. ఆలోచించిన నిర్ణయాలు తీసుకొని సకాలంలో వాటిని అమలు చేయండి. మంచి జరుగుతుంది. ఉద్యోగంలో సమస్యలు ఎదురుకాకుండా సౌమ్యంగా మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించండి. దృఢ సంకల్పంతో ఒత్తిడిని అధిగమించాలి. ఎవరు ఏమన్నా శాంతంగా సంభాషించాలి. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. లక్ష్య సాధనలో బుద్ధి బలంతో విఘ్నాలను అధిగమించండి. అలాగే కుటుంబ కలహాలకు అవకాశం కల్పించవద్దు. ప్రేమానురాగాలతో వ్యవహరించాలి. ఆస్తి తగాదాలకు అవకాశం కల్పించవద్దు. మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. దయావాత్సల్యాలతో పరిస్థితులను అర్థం చేసుకుంటూ దృఢ నిశ్చయంతో మీ బాధ్యతలను మీరు పూర్తి చేయండి. దైవ అనుగ్రహం లభిస్తుంది. వ్యాపారపరంగా జాగ్రత్త అవసరం. ఆవేశం లేకుండా పనిచేయాలి. కుటుంబ సభ్యులతో చెప్పి చేసే పనులు విజయవంతమవుతాయి. కార్యసిద్ధికై ప్రయత్నం చేయండి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
నవగ్రహాలని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు రక్షిస్తున్నాయమ్మా. ఆరో రాశిలో రవిబుధులు, లాభంలో చంద్రుడు. బ్రహ్మాండమైన ఉద్యోగ ఫలితాలుంటాయి. అనుకున్నది సాధిస్తారు. ఆశయం తొందరగా నెరవేరుతుంది. ప్రశాంత చిత్తంతో సకాలంలో పనులు మొదలుపెట్టి పూర్తి చేయండి. అద్భుతమైన బుద్ధి బలంతో పెద్దలను మెప్పిస్తారు. అధికారుల అండ లభిస్తుంది. అధికార యోగం సూచితం. మిత్రుల నుండి మేలు జరుగుతుంది. సమిష్టి నిర్ణయాలు త్వరగా విజయాన్ని ఇస్తాయి. అభివృద్ధికి అవసరమైన నిర్ణయాలు తీసుకోండి. కాలం వృధా కాకుండా చూసుకోవాలి. భవిష్యత్తు దృక్పథంతో ముందుకు సాగండి. ఉద్యోగంలో ఉత్తమ స్థితి గోచరిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. గతంలో ఆగిన పనులు ఇప్పుడు పూర్తవుతాయి. వ్యాపార రీత్యా బ్రహ్మాండమైనటువంటి విజయం ఉంటుంది. కొత్తగా ఆలోచించండి. వ్యాపారంలో నైపుణ్యాన్ని సాధించండి. ఆకర్షణీయమైన విధానంతో అధిక లాభాలను గడించండి. మీ వృత్తిలో మీకు అభివృద్ధి లభిస్తుంది. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అవసరం. మనోబలంతో దూరమైన వారు దగ్గరవుతారు. ప్రతిభతో ఆలోచించి కొన్ని సమస్యలను పరిష్కరిస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. ప్రశాంత జీవనం కోసం ప్రయత్నం చేయండి. సత్ఫలితాలు సిద్ధిస్తాయి. ఆశయంపై దృష్టిని సారించండి.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశివారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం ఉత్తమం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
ద్వితీయంలో కుజగ్రహ సంచారం జరుగుతోంది. కుజగ్రహాన్ని దర్శిస్తే మేలు జరుగుతుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.
ఈనాటి వారఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారు ఎటువంటి దానాలు చేస్తే మంచిది, అలాగే ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది ఇత్యాది అంశాలు వారందరికీ తెలియపరిచినందుకు మీకు ధన్యవాదాలు.